ఓకే, బాయ్ చెప్తాం అందరికి. బాబుని పెట్టుకోవాలా? సరే, అందరికి బాయ్ చెప్పు. బిర్యానీ పెడతారమ్మని చెప్పు. బిర్యానీ పెడతారా అండి, అందరూ తిందరు రండి అని చెప్పు. పిలిచవా? పిలిచవా? అక్కోళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. సరే, ఎవరికి వద్దబ్బా, అశోకుడికి బిర్యానీ మొత్తం. సరే, ఓకే. ఈరోజు ఆదివారం కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మీరేం చేశారు? నేను చాలా వెరైటీగా చేశాను. బిర్యానీలో చాలా రకాలు చేయొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. కాలిందా? ఉఫ్ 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 పోయింది. సూపర్ కన్నయ్య నువ్వు, అశోక్ కన్నయ్య. ఓకే మరి, అందరికీ బాయ్.